Welcome back. Adilabad జిల్లా బోధ్ మండలంలో భారీ వర్షం పడుతోంది. దీంతో జిల్లా కలెక్టర్ ఈ మండలంలోని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. చెరువులు, కుంటలు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. అలాగే కరత్వాడ ప్రాజెక్టు నిండు కుండలా మారి మత్తడి పొంగి పొర్లుతూ ఆహ్లాదాన్ని పంచుతోంది. ప్రజలు భారీ వర్షాలకు అప్రమత్తంగా ఉండాలంటూ మండల తహసీల్దార్, పోలీస్ సిబ్బంది తెలియజేశారు. ఇబ్బంది ఉంటే సమాచారం అందిస్తే సహాయపడతామని తెలిపారు. మహబూబ్ నగర్ జిల్లాలో గత రాత్రి భారీ వర్షం కురిసింది. ఆ breaking news చూస్తున్నాం. భూత్పూర్ మండల పరిధిలో చెరువులు అలుగులు పారుతున్నాయి, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ఇక అంబటిపల్లి వాగులో వరద ఉధృతి పెరిగి పరిసర గ్రామాలపై ప్రభావం చూపిస్తోంది. రహదారిపైకి వరద నీరు చేరి నిర్మాణంలో ఉన్న రహదారి భాగం కొట్టుకుపోయింది. దివిటిపల్లి IT కారిడార్కు వెళ్లే రహదారి తెగిపోవడంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు కాల్వలోకి దూసుకెళ్లిన సిబ్బందిని తీసుకెళ్తున్నటువంటి బస్సు క్షణాల్లో ప్రమాదంలో పడే పరిస్థితి ఏర్పడింది. అయితే డ్రైవర్ అప్రమత్తతతో పెద్ద ప్రమాదమే తప్పింది. ప్రస్తుతం వర్షాలు కొనసాగుతున్న నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.
ఇక్కడ ఇది వామో బస్ స్టాండ్ ఇది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ సాగర్ సిద్ధంగా ఉన్నారు. సాగర్, వర్షాల వల్ల, అంటే ఎడతెరిపి లేకుండా పడుతున్న వర్షాల వల్ల చాలా చాలా ఘోరాలు జరిగిపోతున్నాయి. రోడ్డు కొట్టుకుపోయింది అంటున్నారు. అండ్ ఒక బస్సు కూడా ప్రమాద స్థితిలోకి వెళ్ళిపోయింది. ఏం జరుగుతోంది?
రైట్, ఏదైతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక భూత్పూర్ మండలంలోని అంబటిపల్లి వాగు ఒకసారిగా ఉధృతంగా ప్రవహిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న రాత్రి కురిసిన భారీ వర్షాలతో వాగులో ఒక్కసారిగా కూడా వరద ఉధృతి పెరిగింది. ఒక్కసారిగా నీరు ఉరకలేస్తున్నట్టుగా కూడా ఇటు నేషనల్ హైవే 44 కు కూడా రహదారిపైకి పూర్తిగా నీళ్లు వచ్చి చేరాయి. ఇప్పటికే నిర్మాణంలో ఉన్న రహదారి భాగం వరద నీటి ఒకసారిగా రావడంతో పూర్తిగా ఆ రోడ్ అంతా కొట్టుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటు దివిటిపల్లి IT corridor కు వెళ్లే ప్రధాన మార్గం ఏదైతే ఉందో అది పూర్తిగా తెగిపోవడంతో వాహనాల రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. అంతేకాకుండా ఈ రోజు ఉదయం ఏదైతే IT corridor కు వెళ్లే అక్కడ పనిచేస్తున్న సిబ్బందిని తరలించే ఒక బస్సు కాలువలోకి దూసుకెళ్లే ప్రమాదం కూడా చేసుకుంది. కొద్ది క్షణాల్లోనే పెద్ద ప్రమాదం కూడా తప్పిందనుకోవచ్చు. ఎందుకంటే డ్రైవర్ అప్రమత్తతో పూర్తిగా సమయానికి బస్సును ఆపి అక్కడ వెనకలో ఉన్న ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ను కూడా తెరిచి దాంట్లో నుంచి అంతా కూడా బయటికి పూర్తిగా బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా భారీ వర్షాలతో బీభత్సం సృష్టిందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు జూరాల ప్రాజెక్టు కూడా ఎగువ నుంచి వరద నీరు భారీగా వస్తుందనుకోవచ్చు. అధికారులు ఇప్పటికే గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అంతేకాకుండా ఇటు కృష్ణానది పరివాహక ప్రాంతాల నుంచి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎక్కడికక్కడ అన్ని జిల్లాల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు గద్వాల జిల్లా, నారాయణపేట జిల్లా, వనపర్తి జిల్లా, నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు ఎప్పటికప్పుడు కూడా అధికారులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఏదైతే గద్వాల, నారాయణపేట, వనపర్తి, అచ్చంపేట, మక్తల్, అలంపూర్ ప్రాంతాల్లోనూ వర్ష ప్రభావం తీవ్రంగా ఉన్న నేపథ్యంలో ఇప్పటికే అధికారులు కూడా ఈ రహదారులపైకి నీరు వచ్చిన నేపథ్యంలో ట్రాఫిక్ కు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఎత్తు ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద నీరు చేయడంతో కూడా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలి, వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేయాలి. ఇటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా విద్యుత్ సరఫరాకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఎప్పటికప్పుడు అధికారులు అయితే సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. Ramana.
Okay, thank you Sagar.